నమస్తే, welcome to hit TV. నేను మీ శ్యామ్. ఈరోజు మనం గుడిమల్కాపూర్ పిఎస్ పరిధిలో అయితే నిన్న రాత్రి ఏదైతే రైడ్ జరగడం జరిగిందో అది కూడా స్పాకి సంబంధించి అసాంఘిక కార్యకలాపాలు జరపడం అయితే జరుగుతుంది. దానిపైన అయితే మాత్రం నిన్న సౌత్ వెస్ట్ జోన్కి సంబంధించిన టాస్క్ ఫోర్స్ కానీ, అదేవిధంగా గుడిమల్కాపూర్కి సంబంధించిన పిఎస్ కానీ వీరందరూ కూడా ఒకటేసారిగా వారిపైన రైడ్ జరగడం జరిగింది. ఈ రైడ్లో అయితే ఒక అపార్ట్మెంట్కి సంబంధించి అపార్ట్మెంట్లో జిన్నత్ అనే మరియు డైమండ్ సంబంధించిన రెండు స్పాలు కార్యక్రమాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. వాటిపైన అయితే మాత్రం వీళ్ళు రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్ చేసిన దాంట్లో దాదాపు 5 మంది అమ్మాయిల్ని వీరు అరెస్ట్ చేయడం జరిగింది. వారితో పాటు ఒక కస్టమర్కి సంబంధించి ఒక అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తానికి 6గురిని అయితే మాత్రం నిన్న నైట్ అరెస్ట్ చేయడం జరిగింది గుడిమల్కాపూర్ పోలీస్ స్టేషన్ సంబంధించిన ఇన్స్పెక్టర్ గారు. అయితే దీంట్లో పూర్తిగా మనం తెలుసుకున్నట్లయితే కనుక ఈరోజు మనం ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నారో వారిని పట్టుకునే ఎవరైతే నిర్వహిస్తున్నారో వారిని కూడా పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నామని చెప్పడం జరుగుతుంది. అయితే దీంట్లో పూర్తిగా మనకి ఇంకా తెలియాల్సి ఉంది. దానిపైన ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు అనే అంశం మీద అయితే మనం ఈరోజు మన ఎస్ఐ గారిని కానీ లేదంటే మన ఇన్స్పెక్టర్ గారిని కానీ అడిగే ప్రయత్నం చేద్దాం. రండి మనతో పాటు. నమస్తే, welcome to hit TV. నేను మీ శ్యామ్. గుడిమల్కాపూర్ పిఎస్ పరిధిలో అక్రమ సంబంధించిన స్పాకి సంబంధించిన కార్యక్రమాలు అయితే జరగడం జరుగుతుంది. వాటిపైన అయితే మాత్రం నిన్న నైటు 5వ తారీఖు నిన్న night west zone, south west zone సంబంధించి టాస్క్ ఫోర్స్ సంబంధించి కానీ లేదంటే గుడిమల్కాపూర్ పిఎస్ సంబంధించి కానీ పోలీసులు రైడ్ చేయడం అయితే జరిగింది. ఆ రైడ్లో పట్టుకున్న వ్యక్తుల్ని అయితే మాత్రం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. దానిపైన ఈరోజు మనతో పాటు ఇన్స్పెక్టర్ సార్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం దానిపైన ఏమేమి కార్యకలాపాలు జరిగినాయో, వాటిపైన ఎటువంటి యాక్షన్స్ తీసుకుంటున్నారని సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, good morning sir. ఇప్పుడు వచ్చేటప్పటికి మీరు ఏదైతే నిన్న రైడ్ చేశారో అది వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్? వాళ్ళని ఎవరెవరిని మీరు అరెస్ట్ చేయడం జరిగింది? దానిపైన మీరు ఏ చర్యలు తీసుకోబోతున్నారు సార్?
నిన్న తేదీ 5 జనవరి 2024 రోజు సాయంత్రం ఈ టాస్క్ ఫోర్స్ పోలీస్ తరఫున నానల్ నగర్ చౌరస్తాలో without licence, without proper instructions లేకుండా వాళ్ళు జన్నత్ స్పా అని చెప్పి ఒకటి, ఇంకొకటి డైమండ్ అని చెప్పి స్పా సెంటర్లు ఇల్లీగలీ వాళ్ళు రన్ చేస్తుంటే వాటి మీద టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకొని ఒక 5 మంది అమ్మాయిలను, ఒక కస్టమర్ను పట్టుకొని వచ్చి మనకు హ్యాండ్ ఓవర్ చేస్తే దాని మీద మనము కేసు రిజిస్టర్ చేసుకున్నాం. 5 మంది అమ్మాయిలు ప్లస్ ఈ 5 అమ్మాయిలే కాకుండా దీన్ని ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆర్గనైజర్స్ వాళ్ళని కూడా కేసులో ఫిక్సప్ చేస్తున్నాము. నెక్స్ట్ ఎవరైతే ఈ బిల్డింగ్ రెంట్కి ఇచ్చారో వాళ్ళని కూడా నోటీస్ ఇచ్చి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఇక్కడ మనం చర్య తీసుకుంటాం. నెక్స్ట్ తర్వాత ఈ యూత్కు నేను ఒకటే ఇన్స్ట్రక్షన్స్ ఏమంటే, ఇటువంటి వాటిపైన స్నూకర్ క్లబ్స్ కానీ, లేకుంటే స్పా సెంటర్స్ కానీ, మరి ఇతర హుకా సెంటర్స్ కానీ ఇటువంటి వాటికి జోలికి పోకుండా ఫర్దర్ కేసెస్ రిజిస్టర్ అయ్యి భవిష్యత్తులో లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
Okay sir. Sir, ఇప్పుడు వచ్చేటప్పటికి వీళ్ళపైన ఎటువంటి కేసులు అయితే నమోదు చేయడం జరుగుతుంది సార్?
ఏదైతే ఇల్లీగల్ స్పా రన్ చేస్తున్నారో దాని మీద కూడా చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఏమైనా తెలితే వేరే కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది.
అంటే వీళ్ళు దొరికారా సార్? వీళ్ళకి సంబంధించిన యాజమాన్యం నిర్వహిస్తున్న కార్యక్రమం?
యాజమాన్యం అనేది లేదు, వాళ్ళని కూడా తీసుకుంటాము. ఇప్పుడు ఫర్దర్ వాళ్ళు ఎస్కేప్ పరారులో ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకొని కేసులు అయితే ఫిక్సప్ చేసినాము, తీసుకొని వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకుంటాం.
Okay sir. ఇప్పుడు జరుగుతున్న ఏవైతే ఇటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటిపైన మీరు ఇచ్చే ఎటువంటి వార్నింగ్ అయితే ఇవ్వదలుచుకున్నారో చెప్పండి sir.
Warning ఏం లేదు, వాళ్ళు ఏదైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైతే నడుపుకుంటున్నారో వాటిని అన్నిటినీ క్లోజ్ చేసి పడాలి. లేదంటే వాళ్ళను చట్టపరంగా చర్య తీసుకొని మనము కోర్టు ముందు హాజరుపరచాల్సి వస్తుంది. వీళ్ళ మీద ఎలాంటి ఎక్స్క్యూజ్ ఉండదు. ఈ ఏదైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారో వీళ్ళకి ఎలాంటి ఎక్స్క్యూజ్ అనేది ఉండదు. వాళ్ళ మీద ఎంతవరకు అయితే అంతవరకు లీగల్ అడ్వైస్ తీసుకొని మరీ వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు ఎలాంటి ఇటువంటి కార్యక్రమాలు చేయకుండా, ఎక్కడ కూడా చేయకుండా వాళ్ళ మీద తప్పకుండా చర్య తీసుకుంటాం.
Thank you sir. Thank you so much sir.
మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ స్పాక్ సందర్భించి ఏదైతే విషయం ఉందో దీనిపైన మనం ఇన్స్పెక్టర్ గారు అయితే మనకు స్పందించడం జరిగింది. ఇన్స్పెక్టర్ గారు ముజీబ్ రెహమాన్ గారు మనతో మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పిన మాటలు అయితే చూసుకున్నట్లయితే నిన్న రాత్రి ఏదైతే ఉందో 5వ తారీఖు నిన్న రాత్రి వీరైతే మాత్రం నానల్ నగర్ అని సంబంధించిన ఏరియాలో వీళ్ళు రైడ్ చేయడం జరిగింది. సౌత్ వెస్ట్ జోన్కి సంబంధించిన టాస్క్ ఫోర్స్ కానీ, లేదంటే ఇప్పుడు మన గుడిమల్కాపూర్కి సంబంధించిన పిఎస్ సంబంధించిన సిబ్బంది కానీ వీరందరూ కూడా ఒకటేసారిగా వారు దాడి చేయడం అయితే జరిగింది. వారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు దాడి చేయడం అయితే జరిగింది. దాడి చేసిన దాంట్లో వారికంటే రెండు అపార్ట్మెంట్లో అయితే మాత్రం రెండు ఫ్లాట్లలో దీనికి సంబంధించిన కార్యక్రమాలు అనేవి జరపడం జరుగుతుంది. అది కూడా ఏంటంటే అసాంఘిక కార్యక్రమాలు, అంటే ఈ బాడీ మసాజ్లు అనేది ఇల్లీగల్ బాడీ మసాజ్ సంబంధించిన అయితే జరగడం జరుగుతుంది. వాటిపైన వీళ్ళు రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్ చేసిన దర్యాప్తులు అయితే మాత్రం వారు అక్కడ దాదాపు 5 మహిళలను అదేవిధంగా ఒక వ్యక్తిని అయితే పట్టుకోవడం జరిగింది. అందులో 5 అమ్మాయిలు కూడా 5 అమ్మాయిలు మరి ఒక వ్యక్తి వచ్చేటప్పటికి కస్టమర్ అని చెప్పడం జరిగింది. వారిని పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వారు ఎవరు కూడా అక్కడ దొరకలేదు, అప్స్కాన్లో ఉన్నారని చెప్పడం జరుగుతుంది. వారిని కూడా పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాము, వారి మీద కూడా యాక్షన్ తీసుకుంటున్నాము అని చెప్పడం అయితే మన ఇన్స్పెక్టర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇందులో చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే ఉన్నా వీళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా అప్స్కాన్లో ఉన్న యాజమాన్యం పైన కూడా కేసు నమోదు చేయడం కూడా జరిగింది. వీరిని అయితే కోర్టులో సబ్మిట్ చేసే అవకాశం ఉంది. కోర్టులో సబ్మిట్ చేసే అంశం మీద అయితే మరి వాళ్ళు ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ బిల్డింగ్ సంబంధించి కానీ లేకపోతే ఈ అపార్ట్మెంట్ సంబంధించి కానీ ఎవరైనా సరే ఇటువంటి కార్యక్రమాలు చేస్తే కనుక వారిపైన కూడా చట్టపరంగా చర్యలు తీసుకునే అంశం కూడా ఉంటుందని చెప్పని ఇన్స్పెక్టర్ గారు మనతో చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమాల్లోకి పాల్పడుతున్న వాళ్ళు కానీ, యూత్ కానీ, లేదంటే ఈ ఎవరైనా సరే ఈ కార్యక్రమాల్లో పాల్పడుతున్న వారిపైన కూడా చట్ట ప్రకారంగా కేసులు నమోదు చేసి వాళ్ళని అయితే ఎటువంటి ఎక్స్క్యూజ్ చేయకుండా వాళ్ళని అయితే మాత్రం జైల్లో పెట్టడం అయితే జరుగుతుందని కూడా ఆయన చెప్పడం అంతా జరుగుతుంది. ఇది ఇంతే కాకుండా ఈ స్నూకర్ సంబంధించి గేమ్స్ కానీ, లేదంటే ఇటువంటి స్పా సెంటర్లు కానీ వెళ్తున్న వారి పైన కానీ వీళ్ళందరి మీద కూడా సివియర్ యాక్షన్ తీసుకుంటాము. ఈ పరికరంలో ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కానీ ఇటువంటి కార్యక్రమాలు జరిగినా కానీ వాటిపైన సివియర్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పని వారు మనతో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి అపార్ట్మెంట్స్ ఉన్న అపార్ట్మెంట్స్లో ఎక్కడైనా ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్న వారికి కూడా ఆ యాజమాన్యాన్ని కూడా వారు వార్నింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అలర్ట్గా ఉండండి. మీ మీ అపార్ట్మెంట్లో ఏమేమి జరుగుతుందో వాటి గురించి కూడా మీరు ఒకసారి కన్నేసి మీరు కూడా జాగ్రత్తలో ఉండాల్సిందిగా ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఎవరైతే యూత్ ఉన్నారో వీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి కార్యక్రమాల్లో కానీ ఇటువంటి ప్లేసులకు కానీ ఎవరైనా వెళ్తే కనుక వారిపైన కూడా కేసులు నమోదు చేసి వారిని కూడా నిదర్శనంగా తీసుకొచ్చి లోపల పెట్టే అంశం అయితే ఉంటుందని వారు సీరియస్గా అయితే చెప్పడం జరుగుతుంది. సో మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అలర్ట్గా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమాలని ఎంకరేజ్ చేయొద్దు. అపార్ట్మెంట్స్కి ఎవరు కూడా ఎటువంటి వాటికి రెంట్స్ అయితే మాత్రం ఇవ్వద్దు అని చెప్పని చూసుకోవాలని చెప్పని చెప్పడం జరుగుతుంది. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే కనుక ఇటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడైనా ఎవరైనా దొరికినా పాల్గొన్నా కానీ వారిపైన వారి జీవితం అనేది నాశనం అయిపోతుంది. గుడిమల్కాపూర్కి సంబంధించిన ఈ పరిధిలో సంబంధించిన ఇన్స్పెక్టర్ గారు మనతో మాట్లాడడం జరిగింది. ఈ మాట్లాడిన అంశంపైనే మీకు వివరించడం జరుగుతుంది. మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ. కెమెరామ్యాన్ పవన్తో శ్యామ్.